కోతుల సమస్యలను మానవాళి మనుగడ సాధించాలంటే కోతులను నిర్మూలి మానవాళి మనుగడ సాధించాలంటే మానవాళి మనుగడ సాధించాలంటే పెరటి కూరగాయలు తినాలంటే పెరటి కూరగాయలు తినాలంటే పెరటి ఆకుకూరలు తినాలంటే పెరటి ఆకుకూరలు తినాలంటే పెరటి పండ్లు తినాలంటే పెరటి పండ్లు తినాలంటే పంటలు కాపాడాలంటే రైతుల పంటలు కాపాడాలంటే విజయవంతం చేయండి సామాజిక ర్యాలీని విజయవంతం చేయాలి సామాజిక ర్యాలీని విజయవంతం చేయండి సామాజిక ర్యాలీని జైలుగా మార్చకుండా ఉండాలంటే ఇళ్లను జైలుగా మార్చకుండా ఉండాలంటే ఇళ్లను జైలుగా మార్చకుండా ఉండాలంటే మానవుల సేచిక భంగం కలగకుండా ఉండాలంటే నిర్మూలించాలి కోతులను వెంటనే పట్టణంలో కోతుల సమస్యలను పట్టణంలో కోతుల సమస్యలను పట్టణంలో కోతుల సమస్యలను పట్టణంలో కోతల సమస్యలను అదే విధంగా రెండు లైన్లు కోరుతున్నాం